సినిమా థియేటర్కి వెళ్ళి చూడటం ఒక సరదా అండి. సినిమా అభిమానులు, సినిమా ప్రియులు ఇంకొక అడుగు ముందుకేసి సినిమాని మొదటి రోజు మొదటి షో చూస్తారు, అది ఒక ఆనందం అండి. మేము ఇంకొక అడుగు ముందుకేసి సినిమా అభిమానుల కోసం, సినిమాని ఇష్టపడే వాళ్ళ కోసం సినిమా రిలీజ్ అవ్వకముందు 2 రోజుల ముందు పబ్లిక్ ప్రీమియర్ కండక్ట్ చేస్తామండి. అంటే జనరల్గా చేస్తూ ఉంటారు ఇండస్ట్రీలో, మా పెద్దలు, ఇండస్ట్రీ పెద్దల కోసం కానీ ఫ్రెండ్స్ కోసం, చుట్టాల కోసం చేస్తూ ఉంటారు ప్రీమియర్స్. మేము సినిమా అభిమానుల కోసం పబ్లిక్ ప్లాట్ఫామ్లో టికెట్స్ ఇస్తూ ఫ్రీగా ఒక ప్రీమియర్ చేస్తున్నామండి. అంటే మా సినిమాని ఒక సెలబ్రేషన్ లాగా అందరితో పంచుకోవాలని చేస్తున్నామండి, ఒక వేడుకలాగా. ఇది 23వ తారీఖున ప్లాన్ చేస్తున్నాం. మన సినిమా 25 రిలీజు, 2 రోజుల ముందు 23వ తారీఖున మనం ప్లాన్ చేస్తున్నాం. ఆ డీటెయిల్స్ ఒకసారి చెప్తాను. 23వ తారీఖు శాంతి థియేటర్, నారాయణగూడ, హైదరాబాద్, సాయంత్రం 9 గంటలకండి లోకల్ టైం. అదే యుఎస్ఏలో Serra theatres, California 9 PM day time. అదే యుఎస్ఏలో ఇంకో థియేటర్ అండి, మూవీ మ్యాక్స్ సినిమాస్, ఇది 9 PM అండి, అది లోకల్ టైం అక్కడ చికాగోను. ఓకే. అండ్ 24వ తారీఖు విజయవాడ, కాపర్తి, గాంధీనగర్, అది 9 గంటలకండి సాయంత్రం 24వ తారీఖు. అదే రోజు యూకేలో బూలియన్ సినిమా లండన్లో 9 గంటలకండి. సో దీనికి సంబంధించిన టికెట్స్ అన్నీ మనం public platforms, FM, TV channels, Facebook పేజెస్లో issue చేస్తున్నామండి. సో మా సినిమాని అభిమానించే వాళ్ళకి, చూడాలనుకున్న వాళ్ళకి 2 రోజుల ముందు మాతో పాటు సెలబ్రేషన్ చేసుకునేలా ప్లాన్ చేస్తున్నామండి.
అందరికీ నమస్కారం. చాలా thanks. మా సినిమా బాగా ప్రమోట్ చేస్తున్నారు మిత్రులందరూ, చాలా సంతోషం. అయితే ఈ సినిమాకి సంబంధించిన ఒక వేడుకను జరుపుకోవాలి. అదేంటంటే ఆడియో వేడుకను జరుపుకోవాల్సి ఉండే. ఆ ఆడియో వేడుక జరుపుకోవడానికి ఉన్న టెన్షన్స్లో కుదరక ఎఫ్ఎంలో ఇదిగా చిన్నగా TV5 లైవ్లో ఏదో అట్లా మా అంత పెద్ద సెలబ్రేషన్ కాకపోయినా కొద్ది మొత్తం చిన్నగా రిలీజ్ చేసాం. డైరెక్టర్ గారికి ఎక్కడో ఇంకా ఆకలి తీరలేదు. ఆ వేడుకను ఇంకా బాగా జరుపుకోవాలి. నాకు సినిమా ఏదైతే బ్యాక్డ్రాప్తో మనం సినిమాని ఇచ్చామో డిఐ బాగా వచ్చింది, సౌండ్ మిక్సింగ్ బాగా వచ్చింది, అవుట్పుట్ చూస్తా చెక్ చేస్తా చెక్ చేస్తా మన ప్రెస్ మీట్ ఉందని ఆఫ్ చేసి వచ్చారు. ఆయన ఊహించింది చాలా కరెక్ట్గా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అది నేను రిలీజ్ 25వ తారీఖు దాకా ఈ సినిమాని స్టే చేస్తూ నేను ఆగలేను, తొందరగా చూపించాలంటే మన ఫ్రెండ్ సర్కిల్లో మనం వేసుకుందామంటే అది రెగ్యులర్ అన్నా మనం మనం వేసుకోవడానికి ఈరోజు ప్రివ్యూ వేసుకొని చూడొచ్చు. సెలబ్రేషన్ పొందాలంటే బయట నుంచి వస్తున్న ఆనందం మనం అనుభవిస్తూ చేయాలని 23వ తారీఖు హైదరాబాద్లో, యుఎస్లో, 9 గంటలకి ప్రేక్షకులకి అంటే ఎఫ్ఎం ద్వారా, మీడియా పార్ట్నర్స్ ద్వారా, వెబ్ పార్ట్నర్స్ ద్వారా టికెట్లు ఇచ్చి జెన్యున్గా పబ్లిక్కి వాళ్ళు ఒక్కొక్క ప్రాంతం, అంటే సినీ అభిమానులు ఒక్కొక్క ఏరియా ఒకళ్ళు, దీని ద్వారా ఏంటంటే ఒక ప్రాంతం ఏదో పక్కన ఒక కాలేజీ కాకుండా కూకట్పల్లి నుంచి కొందరు రావచ్చు, ఇటు పక్క నుంచి అట్లా ప్రాంతాల ప్రాంతాల నుంచి ఆ టికెట్స్ గెలుచుకొని ఈ షోకి చూస్తూ ఉంటే వాళ్ళ నుంచి రిజల్ట్ చూస్తే ఎంజాయ్ చేయాలి, బాగుంటుంది, తొందర వాళ్ళకి కూడా చూపించాలి. అలాంటి ప్రేక్షకులకి ఓ మంచి ఫీల్ని 2 రోజులు ముందే అందిద్దాం, ఎక్కువ సినిమాలు ప్రేమించే వాళ్ళకని ప్లాన్ చేసి ప్రీమియర్ పెట్టారు. పబ్లిక్ ప్రీమియర్ దీని పేరు. ఈ పబ్లిక్ ప్రీమియర్ షో 23వ తారీఖు హైదరాబాద్లో శాంతి థియేటర్లో 9 గంటలకు, యూఎస్ఏలో థియేటర్స్ కన్ఫర్మ్ చేశారు. అక్కడ ఫస్ట్ షో పడుతుంది. 24వ తారీఖు విజయవాడలో కూడా చుట్టుపక్కల వాళ్ళు చుట్టుపక్కల ప్రాంతం అంతా చాలా పగడ్బందీగా అన్ని ఊర్లకి, అంటే ఎఫ్ఎం ఎక్కడ దాకా వెళ్తుందో అక్కడి నుంచి కూడా కొంచెం ఊర్ల దగ్గర నుంచి కూడా విజయవాడకి తీసుకొచ్చి ఆ ప్లాన్ చేస్తూ సినిమాని అక్కడ కూడా చూపించాలని 24వ తారీఖు ప్లాన్ చేశారు. ప్రేక్షకుల ముందరికి మనందరికీ 25వ తారీఖు రిలీజ్ ఉంది.
23వ తారీఖు పబ్లిక్ ప్రీమియర్ అనే కాన్సెప్ట్ తీసుకున్నారండి. మామూలుగా ప్రీమియర్ షోలు అనేది ఇండస్ట్రీలో సెలబ్రిటీలకి, ప్రెస్ వాళ్ళకి చూపిస్తుంటారండి. నాకు తెలిసి ఇది ఫస్ట్ టైము పబ్లిక్కి ప్రివ్యూ చూపించడం బిఫోర్ 2 డేస్ ముందు, ఇది
అదే మీడియా పార్ట్నర్స్ ద్వారా.
మీడియా పార్ట్నర్స్ ద్వారా. ఇలాంటి అనుభవం తెలుగు ప్రేక్షకులు కూడా కొత్త అండి. కాబట్టి దాన్ని పరిచయం చేయడం కోసం తెలుగు ప్రేక్షకులకి ఎఫ్ఎం ఛానల్స్ ద్వారా, టీవీ ఛానల్స్ ద్వారా టికెట్స్ ఇష్యూ చేయబోతున్నామండి. ఈ అవకాశాన్ని మా సినిమాను అభిమానించే వాళ్ళకి, తెలుగు ప్రేక్షకులకి, సినిమా ముందుగానే 2 రోజుల ముందు చూడాలనుకునే అభిమానులకి అందరికీ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మేము చేసిన ఈ ప్రయత్నాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నామండి.
Jayammu Nischayammu Raa నిన్న ఒక సీడీ ఫంక్షన్, ఆడియో ఫంక్షన్ అయింది. అది 25వ తారీఖు రిలీజ్ అవుతుంది. ఈ సినిమా గురించి అంటే ఇదంతా ఎక్కడెక్కడ వేసేదాన్ని కూడా మా వాళ్ళు చెప్పారు, చాలా సంతోషం. మాతోటి మేము సినిమా Srinivas Reddy గారు కానీ, హీరో కానీ, హీరోయిన్ కానీ, ఇతర అందరు ఆర్టిస్టులు కూడా చాలా కష్టపడి చేశారు. దాన్ని కష్టపడి చేయించుకున్నాడు శివాజీ కనుమూరి. తన జీవితాశయం, తను మా దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయిన రోజు నుంచి తను నేను పరిశీలిస్తాను. కొన్నాళ్ళ తర్వాత తన్ని నేనే దీని నుంచి వేరే దానికి వెళ్ళి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి కష్టపడి సంపాదించుకుని రా, వచ్చినప్పుడు నీకు ఫుల్ సపోర్ట్ చేసి మీరు చేస్తాను అంటే నా ఉద్దేశం ఏంటంటే ఎంత ఇస్తామంటే అసిస్టెంట్ డైరెక్టర్కి ఆ రోజుల్లో నీకు ఎంత ఇచ్చేవాళ్ళం, 3000 ఇచ్చేవాళ్ళం, 4000 ఇచ్చేవాళ్ళం.
4,000.
అంతకంటే ఎవరు ప్రాజెక్ట్కి ఎంత బడ్జెట్ అని ఉంటుంది, మినిమం బడ్జెట్. ఆ బడ్జెట్ పోనీ ఇప్పటి వరకు అలా ఉంటే అంటే డైరెక్టర్ అవ్వతే అయ్యి ఉండొచ్చు. తనంతట తాను కష్టపడి ఇక్కడి నుంచి వెళ్ళి పూణేలో జాబ్లో జాయిన్ అయ్యి దాని తర్వాత లండన్ వెళ్ళి లండన్లో అన్నీ చేసుకుని సంపాదించుకుని వచ్చి తన సొంత బ్యానర్ శివరాజ్ ఫిలిమ్స్ అని నిర్మించుకుని తన కాళ్ళ మీద తను నిలబడి ఈరోజు సినిమా తీయగలిగాడు. దానికి ఒకరోజు మేము అనుకోకుండా మా ఊరు నుంచి మీ ఇద్దరు ప్రయాణం చేస్తూ హైదరాబాద్ వచ్చాం ఒకే కారులో. వచ్చినప్పుడు తను 5 స్టోరీలు చెప్పుకొచ్చాడు వస్తూ వస్తూ ఆన్ the way. 5 స్టోరీలు కూడా బడ్జెట్ మినిమం 7-8 కోట్లు అలా ఏళ్ళలో ఉంది 4 సినిమాల్లో. ఈ సినిమా గురించి కూడా చెప్పాడు. నాకు ముఖ్యంగా ఈ సినిమా బాగా నచ్చింది. నచ్చి నాది ఏంటంటే మనవాడు ముందే డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి ఏమవుతాడని లోపల నాకు భయం. తను ఇంకా ఎన్నో భవిష్యత్తు కావాలి, తన భవిష్యత్తు చాలా బాగుండాలి అని కోరికతోటి, కానీ అన్నీ నచ్చినా కూడా ఇది చాలా బాగా నచ్చింది నాకు. ఈ స్టోరీని ఎన్నుకుని మూడు సంవత్సరాల నుంచి దీని నుంచి అహోరాత్రులు కష్టపడి ఈ స్టేజ్ తీసుకొచ్చాడు. దీన్ని వెనక సపోర్ట్ చేసిన వాళ్ళు అందరూ ఉన్నారు. ఇప్పుడు డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానించి ఇతరులందరూ కూడా తన వెంబడి ప్రయాణించి ఈ రోజు వరకు దీన్ని 3 సంవత్సరాల నుంచి కూడా చేసి మిత్రులందరికీ కూడా చాలా హెల్ప్ చేశారు తను.
ఈ సినిమా ఇంత బాగా ప్రమోషన్స్ జరగటానికి కానీ, ఇంత బాగా జనాల్లోకి వెళ్ళటానికి కానీ తన కాన్ఫిడెన్స్ అండి, ఆత్మవిశ్వాసం, ఆ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో ఆ కాన్ఫిడెన్స్కి రెండు ఎగ్జాంపుల్స్ అండి. ఒకటేమో వచ్చి ఇప్పుడు తనంటూ కొంత ఆస్తి సంపాదించుకున్నాడు లండన్లో. నేను అన్నాను, శివాజీ ఆ ఆస్తి అలా పెట్టుకుంటే మీరు ఈ కథలు ఇంకా పెద్ద పెద్ద హీరోలకి వినిపించి రాసుకుంటూ టైం తీసుకోవచ్చు కదా, ప్రాబ్లం లేదు కదా అంటే, లేదు రవి, ఏ రోజైతే నా స్టోరీ నేను తీయలేను, ఓకే, నా మీద నాకు కాన్ఫిడెన్స్ లేదు, లేదా ఈ సినిమా ఆడలేదు అనుకుందాం, అసలు ఎవరికి కనెక్ట్ అవ్వలేదు అనుకుంటే నేను ఫెయిల్ అయినట్టు, అప్పుడు నేను వెళ్ళిపోతాను. అంటే అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు, ఇది కాదు నేను చేసేది కరెక్ట్ అని. అది నెంబర్ 1. అదే కాన్ఫిడెన్స్ మీకు కొత్త కొత్త విషయాల్ని, కొత్త కొత్త వేస్ ఆఫ్ ప్రమోషన్ని తీసుకొచ్చింది. ఓకే, లేకపోతే ఈరోజు కరెక్ట్గా 25వ తారీఖు సినిమా రిలీజ్ అవుతుందంటే 23వ తారీఖు పబ్లిక్లో సినిమా పెట్టి మీరు చూడండి, ఖచ్చితంగా వస్తారు అని కాన్ఫిడెన్స్ లేకపోతే ఎవరు పెడతారండి అక్కడ?
మీకు ప్రెస్కి వేయచ్చు, అది వేరే, ప్రెస్ నుంచి ఎలా వెళ్తుంది, మీడియా మిత్రులు అందరూ ఎలా చేస్తారు అదొకటి. కానీ ధైర్యంగా జనాల మౌత్ టాక్ ముందే రిలీజ్కి ముందే వెళ్ళాలంటే దానికి కావాల్సిన బోల్డ్ అంత ధైర్యం అండి. దాని మీద నాకున్న ధైర్యం ఇది అనే మాట మోషన్ పోస్టర్ నుంచి, లేకపోతే పాట రిలీజ్ నుంచి, లేకపోతే సౌండ్ ఇంజనీర్, సౌండ్ డిజైనర్ గారితోటి పాటలు బయటకు రిలీజ్ అవ్వాలి అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూ, అంటే ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమాకి లింక్ అయిపోయారండి. ఈ 23rd అందరూ జనాలు చూడటం, ప్రజలు చూడటం, ఒక మౌత్ టాక్ రావటం అనేది I think that is the best thing to happen. But అదంతా ఒక్క తన కాన్ఫిడెన్స్ వల్లే. శివాజీ, that's amazing. అది ఆల్రెడీ సుకుమార్ గారు రెండో సినిమా కూడా ఆఫర్ చేస్తారు.